ఈరోజు మన వీడియోలో టూ రెసిపీస్ ఒకే బ్యాటర్తో చేసి చూపించబోతున్నాను. Wheat flour, maida, milk powder, eggs, baking powder, jaggery powder, milk, water, kaju, badam, kismis వీటన్నిటితో రెసిపీస్ చేసేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అమూల్ బటర్ తీసుకుందాం. ప్యాన్కి చక్కగా అప్లై చేసేసుకోవాలి. ఈ స్వీట్ అట్లు తినేటప్పుడు మనకి నట్స్ అన్నీ తగిలి చాలా మంచిగా అనిపిస్తుంది, పంటికి తగులుతూ ఉంటాయి చక్కగా. ఈ అట్లు నెయ్యితో చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఒక్కసారి బటర్ చుట్టూ అప్లై చేసేసుకుందాం. టూ సైడ్స్ చక్కగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదే బ్యాటర్తో గరిటతో తిప్పకుండా కూడా సెట్ దోశల్లాగా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మీకు ఏమన్నా ఐడియాస్ వస్తే ఈ బ్యాటర్తో నాకు కామెంట్లో తెలపండి, నేను కూడా ట్రై చేస్తాను. ఈ అట్లు చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కూడా తినడానికి చాలా బాగుంటాయి. లతా స్పెషల్లో నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much. అలాగే సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ కూడా నా ధన్యవాదములు. ఇప్పుడు మనం ఇదే బ్యాటర్తో సెకండ్ ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ ఈ గుంటలన్నిటికీ కూడా బటర్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసేయాలి. నేను బటర్ అప్లై చేస్తున్నాను. ఈ లోపల పెనం మీద ఉన్న అట్టును కూడా అటు ఇటు తిప్పేసి తీసేసుకుందాం. అలాగే బటర్ రాసిన గుంటల్లో ఒక్కొక్క స్పూను బ్యాటర్ని వేసేసుకుందాం. అన్నీ వేసేసుకొని ఒకేసారి స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఈ రెసిపీలో మన టిప్ ఏంటంటే ఎగ్ వేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎగ్ వేయడం వల్ల సాఫ్ట్గా గుల్లగా వస్తుంది రెసిపీ. లిడ్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగా ఉడకనిస్తే చక్కగా లోపలంతా ఉడికిపోయి ఫ్రై అయిపోతుంది. మళ్ళీ టర్న్ చేసుకుని త్రీ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాం.
స్వీట్ ఇష్టపడే వాళ్ళు బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, ఈవినింగ్ Snacks గా తీసుకోవచ్చు, టైంపాస్గా ఎట్లా తిన్నా కూడా ఇవి చాలా బాగుంటాయి. ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. సేమ్ బ్యాటర్తో రెండు రెసిపీస్ చేసేసుకున్నాం కదా. Thank you.